మనం ఎప్పుడైనా ఆలోచించామా మన దేశ ఆర్థిక భారానికి ఒక కారణం మన వంటగదిలో దాగి ఉందని? అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Welcome to మన Unfold with PK. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు ఆశ్చర్యం కలిగించే విషయాలను డేటాతో సహా వివరిస్తాను. వ్యవసాయ రంగంలో ప్రపంచంలోనే అగ్రగామిగా ఉన్న భారతదేశం వంట నూనెల విషయంలో ఒక విచిత్రమైన వైరుధ్యాన్ని ఎదుర్కొంటోంది. ఇది ప్రతి పౌరుడిని ప్రభావితం చేసే తీవ్రమైన సమస్య. వాస్తవానికి వంట నూనెల దిగుమతిలో భారతదేశం మొదటి స్థానంలో ఉంది. మనం వాడే వంట నూనెల్లో దాదాపు అరవై శాతం దిగుమతి చేసుకునేవే. ఈ ఆర్థిక భారం ఎంతంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మన దేశం సుమారుగా పదహారు మిలియన్ టన్నుల వంట నూనెలను దిగుమతి చేసుకునింది. దీనికోసం మనం చేసిన ఖర్చు అక్షరాల పద్దెనిమిది పాయింట్ మూడు బిలియన్ డాలర్లు, అంటే ఒక లక్ష అరవై ఒక్క వేల కోట్ల రూపాయలు. గత మూడేళ్లలో మన వంట నూనెల దిగుమతి పెరగకపోయినా వాటి విలువ మాత్రం ఇరవై రెండు శాతం పెరిగింది. ఇది మరింత ఆందోళన కలిగించే విషయం. అంతేకాక ఇది మన ఆర్థిక వ్యవస్థ మీద భారం పడుతుంది. ఈ దిగుమతుల్లో అధిక భాగం పామాయిల్ యాభై ఐదు శాతం ఉంది. ఇది మనం ఇండోనేషియా, మలేషియా, థాయిలాండ్ నుంచి దిగుమతి చేసుకుంటాం. తర్వాత సోయాబీన్ ఆయిల్, ఇది ఇరవై ఐదు శాతం ఉంది. దీనిని మనం అర్జెంటీనా, అమెరికా, బ్రెజిల్ నుంచి దిగుమతి చేసుకుంటాం. చివరగా సన్ఫ్లవర్ ఆయిల్ దాదాపు పదహైదు శాతం మనం యుక్రెయిన్, రష్యాల నుంచి దిగుమతి చేసుకుంటాం. ఇది మనల్ని ఇతర దేశాలపై తీవ్రంగా ఆధారపడేలా చేస్తుంది. ఇది కేవలం ఆర్థిక భారం మాత్రమే కాదు, మన ఆరోగ్యం మీద కూడా ఎంతో ప్రభావాన్ని చూపిస్తుంది. అవేంటో తెలుసుకునే ముందు ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ అన్ఫోల్డ్ విత్ పీకేని SUBSCRIBE చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు వాల్యూ యాడ్ చేస్తుంది అనుకుంటే ఇప్పుడే లైక్ చేయండి. గత రెండు దశాబ్దాల కాలంలో మారుతున్న ఆహారపు అలవాట్ల కారణంగా మన దేశాన్ని డయాబెటీస్ అండ్ హార్ట్ అటాక్ క్యాపిటల్గా మార్చింది. ఈ మార్పు ప్రజల ఆరోగ్యంపై పెను సంక్షోభాన్ని సృష్టిస్తుంది. రెండు వేల పన్నెండు పదమూడులో సగటున ఒక మనిషి సంవత్సరానికి వినియోగించే వంట నూనె పద్నాలుగు పాయింట్ ఐదు కిలోలు ఉండేది. అదే ఇప్పుడు పంతొమ్మిది పాయింట్ ఏడు కిలోలకి పెరిగింది. అంటే గత దశాబ్ద కాలంలో మన తలసరి వంట నూనెల వినియోగం ఐదు కిలోలు పెరిగింది. మరింత ఆందోళన కలిగించే విషయం ఏంటంటే, Niti Aayog Oil Report ప్రకారం రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మన తలసరి వంట నూనె వినియోగం ఇరవై ఐదు పాయింట్ మూడు కిలోలకి పెరగనుంది. ఈ పెరిగిన వంట నూనెల వాడకం డయాబెటీస్ మరియు హార్ట్ అటాక్ పెరగడంలోనూ కారణమవుతున్నాయి. ఒకప్పుడు మన ప్రాంతాల్లో వాడిన ఆవ నూనె, వేరుశనగ నూనె, కొబ్బరి నూనె వంటి సాంప్రదాయ నూనెల స్థానంలో దిగుమతి చేసుకున్న నూనెలు వచ్చి చేరాయి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మనం దిగుమతి చేసుకునే నూనెల్లో ఎక్కువగా ఎడిబుల్ క్రూడ్ ఆయిల్ ఉంటుంది. ఎందుకంటే క్రూడ్ ఆయిల్కి ఇంపోర్ట్ ట్యాక్సెస్ తక్కువ. ఇలా దిగుమతి చేసుకున్న క్రూడ్ ఆయిల్ని మన పోర్ట్స్ వద్దే బల్క్ స్టోరేజ్ ట్యాంక్స్లో నిల్వ చేస్తారు. అక్కడి నుంచి ఆయిల్ రిఫైనరీస్కి తీసుకెళ్లి రిఫైన్ చేసి ప్యాకేజింగ్ చేస్తారు. తరువాత వాళ్ళ డిస్ట్రిబ్యూటింగ్ నెట్వర్క్ ద్వారా షాపులకు చేరుతాయి. మన దిగుమతుల్లో ప్రధానమైన పామాయిల్లో దాదాపు యాభై శాతం సాచురేటెడ్ ఫ్యాట్ ఉంటుంది మరియు అధిక ఉష్ణోగ్రత వద్ద రిఫైన్డ్ ప్రాసెస్ చేయడం వల్ల అందులోని పోషకాలు పోయి శరీరంలో ఇన్ఫ్లమేషన్ మరియు గుండె జబ్బులకు కారణమవుతున్నాయని స్టడీస్ చెప్తున్నాయి. ఇక సోయాబీన్ మరియు సన్ఫ్లవర్ ఆయిల్ పరిస్థితి కూడా ఇదే. ఈ ఆర్థిక మరియు ఆరోగ్య సంక్షోభం నుండి బయటపడడానికి ఒక స్పష్టమైన మార్గం మన కళ్ళ ముందే ఉంది. వంట నూనెల వినియోగాన్ని ప్రతి ఒక్కరూ కనీసం రెండు కిలోలు తగ్గించుకోగలిగితే, సింపుల్గా చెప్పాలంటే మనం ప్రతిరోజు వాడే వంట నూనెలో రెండు స్పూన్ల ఆయిల్ బదులు ఒకటిన్నర స్పూన్ ఆయిల్ వేసుకోవడం అన్నమాట. ఇలా చేయడం వల్ల మన దేశ ఆర్థిక వ్యవస్థకి మూడు పాయింట్ మూడు ఆరు బిలియన్ డాలర్ల ఆర్థిక భారం తగ్గుతుంది. దీనికి సమాంతరంగా మనం మన సాంప్రదాయ గానుగ నూనెలైన ఆవ నూనె, కొబ్బరి నూనె, వేరుశనగ నూనె వంటి నూనెల్ని వీలైనంత వరకు వాడాలి. దీనివల్ల రెండు అద్భుతమైన ప్రయోజనాలు జరగనున్నాయి. మొదటిది ఆర్థిక ప్రయోజనం. మన దేశంపై పడుతున్న ఒక లక్ష అరవై ఒక్క వేల కోట్ల భారీ దిగుమతుల భారాన్ని తగ్గించి విదేశీ మారక నిల్వల్ని కాపాడుకోవచ్చు. అంతేకాక మన రైతులకి ఆర్థికంగా మద్దతిస్తాయి. రెండవది ఆరోగ్య ప్రయోజనం. దిగుమతి చేసుకుంటున్న రిఫైన్డ్ నూనెల అధిక వినియోగం వల్ల వచ్చే అనారోగ్యాల్ని తగ్గించుకోవచ్చు. ఈ వీడియో ద్వారా ఏదైనా కొత్త విషయం తెలుసుకుని ఉంటే, అలాగే నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన కమ్యూనిటీ గ్రో అవ్వడానికి మన Unfold with PK ఛానల్ని SUBSCRIBE చేసుకోండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.